హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం ఆర్కేసీ గ్రూప్ రాజ్ కమల్ కలెక్షన్స్ లో అయితే ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి మీకు ఒక వీడియో కూడా షేర్ చేశాను. గర్ల్స్ వేర్ కి సంబంధించినటువంటి మీడియం రేంజ్ కలెక్షన్ అంతా కూడా ఇంతకుముందు మీకు చూపించేశాను. ఈ రోజు కలెక్షన్ లో ఏంటంటే మంచి డిజైనర్ క్యాటలాగ్ వెరైటీస్ చూపించబోతున్నాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. సో మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి సార్ మీరు తెలుసుకుందాం.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే.
ఈరోజు మాకు ఎలాంటి కలెక్షన్స్ చూపించబోతున్నారు?
ఇప్పుడు మొత్తం నేను చూపించేది టోటలీ బాక్స్ ఐటమ్ మేడం ఇక్కడ.
ఓకే,
అండ్ ఒక వర్త్ఫుల్ అంటే క్వాలిటీ బేస్ ఉంటుంది.
అదే అదే.
And shopping malls and showroom items ఏవైతే ఐటమ్స్ పోతాయి కదా, ఆ ఐటమ్స్ టోటలీ చూపిస్తాను.
ఆహాహా. ఓకే.
ఇక్కడ టోటల్ బాక్స్ సెక్షన్ ఉంటుంది అండ్ నీట్గా అంతా డిస్ప్లే ఉంటుంది మాది.
ఆహా.
టోటల్ నీట్ డిస్ప్లే అంటే size wise, item wise totally అంతా డివైడ్ చేసి ఉంటాము.
యా యా.
అండ్ నీట్గా మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఒక్కొక్క శాంపుల్ వైజ్ చూపిస్తాము.
అదే
స్టాక్ అంతా ఇక్కడ ఉండదు, స్టాక్ అంతా గోడౌన్ వేర్ హౌస్లో ఉంటాయి.
ఇక్కడ శాంపిల్స్ ఉంటాయి.
ఇక్కడ టోటలీ ఓన్లీ శాంపిల్స్ మెయింటైన్ చేస్తాము. అండ్ శాంపిల్స్ కూడా డేలో టూ టైమ్స్ రీఫిల్ అవుతూనే ఉంటుంది, రీఫిల్ అవుతూనే ఉంటుంది.
ఆహాహా. ఓకే. యా,
పైన అంతా పైన పార్సల్స్ వస్తూనే ఉంటాయి, అవి ఓపెన్ అవుతూనే ఉంటాయి. అండ్ దానికి New new samples wear house నుండి ఇక్కడ రీఫిల్ అవుతూనే ఉంటుంది.
వెళ్తుందా? ఓకే.
అంటే డే అంతా శాంప్లింగ్ చేంజ్ అవుతూనే ఉంటుంది. అంటే కొందరు మంత్ అండ్ డేస్ అంటారు, ఈ డేకి శాంపిల్ చేంజ్ అవుతుంది,
ఇక్కడ అలా కాదు, వన్ డేలో టూ త్రీ టైమ్స్ చేంజ్ అవుతూనే ఉంటాయంట.
చేంజ్ అవుతూనే ఉంటుంది.
సో అంత క్వాంటిటీలో సేల్ చేస్తారండి. అంటే అట్ ఏ టైం మనకి హండ్రెడ్ బండిల్స్ కావాలన్నా కూడా మనకి సప్లై చేసేస్తారు. ప్రీమియం క్వాలిటీ కలెక్షన్స్ చూపిస్తాను ఈరోజు వీడియోలో. అయితే ఒకసారి కలెక్షన్స్ చూస్తూ డీటెయిల్స్ మాట్లాడుకుందాం.
ఇప్పుడు చూడండి, ఎస్ ఇది చూడండి మేడం, ఇది ట్వెల్వ్ ఫోర్టీన్. ఇప్పుడు ఈ సైజెస్లో మీకు రేంజ్ ఉంది కదా, చాలా తక్కువ దొరుకుతుంది.
ఆహా, చాలా బాగుందండి ఇది.
ఇప్పుడు ఈ
ఇప్పుడు అంటే ఈ అంటే మంత్స్
మంత్స్ మంత్స్లో వస్తుంది ఇది. ఇది మంత్స్ అంటే six months, six months, eight months, ten months వాళ్ళకి వస్తుంది,
six months బేబీకి అట్లాగా సిక్స్ టు వన్ ఇయర్ అనుకోండి. ఇంకా పిల్లల్ని బట్టి మనం డిసైడ్ చేయాలంతే.
పిల్లల్ని బట్టి. రైట్, వాళ్ళ అంటే యాజ్ పర్ ఎట్లా హెల్దీ హెల్దీ బేబీస్ ఉంటే దాన్ని బట్టి.
హెల్దీ బేబీస్ ఉంటారు కదా, సో అట్లా.
ఇప్పుడు ఎట్లా అవుతుంది అంటే మేడం, దీంట్లో ఇవన్నీ క్యూట్గా ఉంటాయి ఎక్దమ్.
ఇప్పుడైతే మంత్ మంత్ కి కూడా బర్త్డే పార్టీస్ చేస్తున్నామండి. ఎంత క్యూట్ కలెక్షన్ ఉంది, అన్ని తీసేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం, మనకి ఇక్కడ హోల్సేల్ షాప్, ఎవరైతే business చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరు, రిటైల్ ఉండదు.
రిటైల్ అసలు ఇవ్వము, రిటైల్ కాల్ కూడా వద్దు.
అవునండి, ఏదైనా మనం సెట్ వైజ్. ఇప్పుడు మనకి సింగిల్ పీస్ ఇట్లా చూపిస్తున్నారు, కాకపోతే మనకి ఇది ఒక సెట్ ఉంటది అనమాట. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ తోనే వస్తాయి.
టోటలీ క్వాంటిటీ ఉంటుంది అండ్ క్వాలిటీ ఉంటుంది, రేట్ గ్యారంటీ ఉంటుంది టోటలీ.
యా, ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్తున్నారు, ఎక్కడ ఎవరు ఇవ్వలేనండి తక్కువ ప్రైస్ కి.
అండ్ మీకు
అయితే మనకి వీడియోలో ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే చాలా మంది business చేసే వాళ్ళు ఇక్కడ ఉంటారు కదా, సో ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి.
మేము అమ్మేది షాప్ వాళ్ళకు, అంటే ఎవరైతే సేల్స్ చేస్తారో వాళ్ళకు.
అవును,
సో వాళ్ళకు ప్రాబ్లం అవ్వకుండా మేము రేట్, వాళ్ళ కోసం మేము రేట్ చెప్పడం లేదు.
అదే ఎందుకంటే వాళ్ళు కూడా business చేసే వాళ్ళకి ఈ రేట్లో ఇక్కడ నుంచి తీసుకున్నారు అంటే ప్రాబ్లం కదా, ఎవరైనా అలాగే ఆలోచిస్తాము. అందుకని చెప్పేసి ఫుల్ ఆఫ్ రోజెస్ ఉన్నాయి, చాలా బాగుంది.
ఎక్సలెంట్ క్వాలిటీస్ ఇవన్నీ మీకు. అంటే ప్రొడక్షన్ కూడా మాదే, own production items.
Own production, అందుకే క్వాంటిటీలో ఇస్తాము అని చెప్తున్నారు. ఎన్ని బండిల్స్ అయినా సరే ఇస్తాము అని చెప్తున్నారు. అండ్ చాలా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. సో రియల్గా మనకి చిన్నపిల్లల డ్రెస్లు అంటే ముందు గుర్తొచ్చేది బాంబేనే. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. కానీ ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ మనకి హైదరాబాద్లోనే పుత్లీబౌలిలో అండి. కరెక్ట్గా చెప్పాలంటే ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఆపోజిట్ ఇటువైపు ఉంటుంది.
మరి దగ్గర ఆపోజిట్ దగ్గరనే
చాలా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది.
మెట్రో పిల్లర్స్, మెట్రో పిల్లర్స్ చూసుకోండి, చూసుకుంటూ వచ్చేయండి. మెట్రో మెట్రో పిల్లర్ నెంబర్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి ఈజీగా ఉంటుంది.
అవును, మెట్రో స్టేషన్లో, మెట్రోలో కూడా రావచ్చు.
మెట్రోలో కూడా రావచ్చు.
ఒకసారి వస్తే మాత్రం ఇన్ని వెరైటీస్, ఎందుకంటే వీడియోలో కూడా నేను శాంపుల్కే చూపిస్తాను.
ఇది చూడండి, ఇవన్నీ టైల్ కట్లో వస్తుంది. ఇట్లా కలర్స్ వస్తాయి.
ఓకే,
ఒక్కొక్క డిజైన్ ఇప్పుడు మీరు చూపించినారు కదా మొత్తము, అది సింగిల్ కలర్ కాదు, దాంట్లో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అదే అదే కలర్స్ ఉంటాయి.
మళ్ళీ దాంట్లో కూడా four four five five colours ఉంటాయి. ఇవి మళ్ళీ బిగ్ సైజ్లో చూపిస్తున్నాను చూడండి, టోటలీ బిగ్ సైజెస్ ఇది చూడండి.
ఓ అసలు ఎంత బాగున్నాయో. ఓకే, ఇందాక ఇది చిన్న సైజులో చూపించారు, బిగ్ సైజులో.
మళ్ళీ ఇది బిగ్ సైజ్లో కూడా, ఎందుకంటే సెల్ఫ్ ప్రొడక్షన్
ఓకే, అయితే ఇప్పుడు ఈ సెక్షన్లో కూడా అండి న్యూ బోర్న్ బేబీస్ నుంచి అప్ టు ఫార్టీ సైజ్ వరకు, fifteen to sixteen years వరకు ఉంటాయి.
ఫార్టీ వరకే. Right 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 right.
చాలా స్పెషల్ కలెక్షన్ అండి. ప్రీమియం రేంజ్ లో చూస్తున్నాం ఇప్పుడు అన్ని కూడా మనకు designer catalogue varieties అన్నమాట.
Classic pieces, showroom items totally, Barbie frocks totally.
White and lavender combination లో ఇప్పుడు ట్రెండ్ కదా లావెండర్.
దీంట్లో అన్నింటిలో మళ్ళీ ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, దీంట్లో మళ్ళీ ఫోర్ ఫైవ్ కలర్స్ మీరు చూపించాలన్నా చూపిస్తాను.
ఓకే, అలా సెట్ వైజ్ గా తీసుకోవాలి.
అండ్
మనకి శాంపిల్ కోసం సింగిల్ సింగిల్ చూపిస్తున్నారు, కానీ ఇది సెట్ ఉంటుంది.
సెట్ ఉంటుంది మొత్తం, ఆల్ సైజెస్ వస్తాయి.
సెట్ లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి. మళ్ళీ
క్లాస్
వైన్ కలర్ లో సూపర్ ఉంది కదా. సింగిల్ సింగిల్ అయితే ఇవ్వరండి. సింగిల్ పీస్ కోసం మాత్రం దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు, సో ఎందుకంటే హోల్సేల్ పర్పస్ మాత్రమే.
సూపర్ హిట్ పీసెస్.
ఎవరైతే సెట్ వైజ్ తీసుకోవాలనుకుంటున్నారో. అండ్ ఇంకొకటి, షాప్కి వస్తే ఒక్క బండిల్ అయినా తీసుకోవచ్చు, ఒక్క సెట్ అయినా కూడా తీసేసుకోవచ్చు అనమాట.
ఒక సెట్
ఆన్లైన్లో మాత్రం ఒక fifteen to twenty thousand bill చేయాలి.
కంపల్సరీ చేయాలి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారండి?
ఉంది ఉంది. కస్టమర్స్ అయితే ఫస్ట్ వాళ్ళు వాళ్ళ విజిటింగ్ కార్డు అండ్ వాళ్ళ అడ్రస్ మొత్తం ఇవ్వాలి, అయితేనే ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి ఇస్తాము, కంపల్సరీ ఇస్తాము.
అదే అదే అంటే business చేసే పీపుల్కి కాబట్టి. సో షాప్కి సంబంధించిన కార్డ్ అది మీరు పంపిస్తే కనుక.
కొందరు ఒక్కరే ఉంటారు, వాళ్ళు రాలేరు అండ్ దూరం ఉంటారు.
అవును,
సో
కాకపోతే ఫస్ట్ టైం ఒక్కసారి వస్తే ఈజీగా ఉంటుంది.
ఈజీ కూడా వస్తే చాలా చాలా తెలుస్తుంది వాళ్ళకు, అంటే ప్యూర్ నాలెడ్జ్ వస్తుంది.
నెక్స్ట్ టైం
ఇక్కడ చూస్తే రియల్గా ఏముంది, రియాలిటీ ఏముంది, <laughs> ఓకేనా కాదా అని మీరు కౌంటర్ వరకు వస్తే మీకు రియాలిటీ తెలుస్తుంది.
ఆ రియాలిటీ ఏంటి, వీడియోలో చూపించింది ఓకేనా కాదా తెలుసుకోవచ్చు.
వీడియోస్ చాలా మంది చాలా చేస్తారు, కానీ రియాలిటీ ఏముంది అనేది మీరు మీరు వచ్చి చూడ చెక్ చేసుకోవచ్చు.
అదే చెక్ చేసుకోవాలి, ఎవరైనా చెక్ చేసుకోవాలండి. నేను చూపించడం అని కాదు, వాళ్ళు చూపిస్తున్నారని కాదు, చూడాలి.
మీరు రావాలి, మీరే చూడాలి, మీకే మీకే తెలియాలి.
చాలా బాగుంది. ఇట్లా ఫ్రిల్స్.
క్యూట్.
వావ్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పాను కదా, ఇక్కడ అంతా డిజైనర్ కలెక్షన్ ఉంటుంది అని చెప్పేసి.
నేను మీకు చెప్తున్నా కదా, నేను ఒక్కొక్క బాక్స్ తీసినా అనుకోండి, అన్ని శాంపిల్స్ చూస్తే మీరు మీరే షాక్ అవుతారు, అమ్మో ఇంత మంచి.
చా చాలా పెద్ద వీడియో అవుతుందండి అప్పుడు.
మీరు
సాధ్యమైనంత షార్ట్ వీడియో చేయాలని ట్రై చేస్తున్నాము, కాకపోతే డిజైన్స్ అలా ఉన్నాయి.
ఇవి జస్ట్ కొన్ని చూపిస్తున్నాను, ఇవి జస్ట్ ఎగ్జాంపుల్ సార్. ఇవి ఇవి కూడా రియల్ అంటే ఇంతే ఉంది అని కాదు, మీరు మీరు వచ్చే లోపల అయితే ఇంకా చాలా చేంజెస్ అయిపోతాయి,
ఈ డిజైన్స్ ఉండకపోవచ్చు నిజమే. మనం నేను వీడియో అప్లోడ్ చేసేవరకు మీరు చూసేవరకు వేరే డిజైన్స్ అన్ని వచ్చేస్తాయి.
<laughs> చాలా చేంజెస్ అయిపోతాయి. కానీ ఉంటుంది మా దగ్గర క్వాంటిటీ. మేము అంటే అంటే రిపిటేషన్స్ ఉంటాయి మా దగ్గర.
క్వాంటిటీ అయితే ఆహా
కొన్ని కొన్ని డిజైన్స్ ఎలా అంటే క్లిక్స్ అయితే హిట్ అవుతాయి కదా, రిపిటేషన్స్ పెడతాం మేము, దొరుకుతుంది.
హిట్ అవుతాయి కదా. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
ఈ సైజెస్ తయారు చేయాలన్నా ఇంకా వాళ్ళు అయిపోతాయి వాళ్ళ పని.
అసలు ప్రీమియం quality.
కానీ మేము మేము Quantity తయారు చేపించి క్వాంటిటీ అమ్ముతున్నాము. అంటే ఈ స్పెషాలిటీ ఓన్లీ రాజ్ కమల్లో ఉంటుంది, వేరే ఏ షాప్లో ఉండదు. మీరు రాజ్ కమల్ ఇక్కడ విజిట్ చేయండి, ఎక్కడ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అండ్ క్వాంటిటీ మీకు దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది.
సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి పైగా ఈ బిజినెస్లో ఉన్నారనమాట వీళ్ళు. చాలా ఓల్డ్ షాప్, ఇక్కడ న్యూ కాంప్లెక్స్లోకి మార్చారు. బాగుంది.
హోల్సేల్ ట్వంటీ ఫైవ్, మాది రిటైల్ ఉండింది. రిటైల్ ఎక్స్పీరియన్స్ మొత్తం forty three years, forty three years నుంచి retail experience, <laughs> retail experience.
Okay okay forty three years experience. Okay okay.
ఇవన్నీ బిగ్ సైజెస్ మేడం. ఇవన్నీ తయారు చేయాలన్నా ఇప్పుడు దీని వెయిట్ చూడండి, ఇంత వెయిట్ ఉంది ఇక్కడ నుంచి పట్టుకుంటే.
So cloth
weighted pieces మొత్తం, క్వాలిటీ పీసెస్ ఎక్దమ్.
షోరూమ్ బేస్ కలెక్షన్ అండి మొత్తం కూడా.
షోరూమ్ షోరూమ్ బేస్
అంటే అన్ని రేంజెస్ లో ఉంటాయి. లాస్ట్ టైం మనకి మీడియం రేంజ్ లో చూపించాను, ఇప్పుడు అంతా కూడా కంప్లీట్ ప్రీమియం రేంజ్ అనమాట.
ప్రీమియం అంటే నామినలే ఉంటుంది, కానీ అంటే చెప్పండి మన మన షాప్ పరంగా మనం చూస్తున్నాము, మనం కింద అంటే మీడియం అంటాము, ఇక్కడ కొంచెం ప్రీమియం అంటాము.
క్వాలిటీ పరంగా చెప్పొచ్చు. అవునవును అది. సో అంటే అన్ని షాపుల్లో అన్ని రకాల కలెక్షన్స్ అనేవి ఉంటాయి జనరల్ గా. ఎవరి బడ్జెట్ కి తగ్గట్టు వాళ్ళు కొంటుంటాము.
కానీ ఇక్కడ స్పెషల్ స్పెషల్ మేము స్పెషలిస్ట్, అన్ని ఐటమ్కి స్పెషలిస్ట్. ఇచ్చండి క్లాసిక్ పీసెస్. దీనిలో అన్నింటిలో మళ్ళీ four four five five colours కూడా ఉంటాయి.
సింగిల్ సింగిల్ శాంపిల్ కోసం మాత్రమే.
ఇవన్నీ శాంపిల్స్, ఓన్లీ శాంపిల్స్.
ఇప్పుడు ఏవి చూసినా ఓన్లీ శాంపిల్ పర్పస్ మాత్రమే చూస్తున్నాము.
ఇవన్నీ సెట్ వైజే వస్తాయి.
ఇలా చూడండి, ఏదైనా సెట్ వైజే ఉంటుంది. సింగిల్ అనే మాటే అస్సలు ఉండదండి. Set wise, bundle wise.
Classic pieces
అంటే వీడియో మొత్తం చూసి మళ్ళీ డిసప్పాయింట్ అవ్వద్దు, సింగిల్ ఇవ్వరా అని.
<laughs>
బిజినెస్ చేసే వాళ్ళ కోసం ఎవరైనా కొత్తగా చేయాలనుకున్నా కూడా ఐడియా వస్తుంది.
ఐడియా వస్తుంది. మీరు చేయండి, మీరు రండి, మీరు కొత్తగా పెట్టండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మా మాల్ పెట్టండి,
సో షాప్కి వస్తే ఒక బండిల్, ఒక సెట్ కూడా తీసుకోవచ్చు షాప్కి వచ్చేటప్పుడు.
సెట్ తీసుకోవచ్చు. సెట్ అంటే ఆల్ సైజెస్, ఇదే ఐటము ఆల్ సైజెస్లో కొనడము, దాన్ని సెట్ అంటారు.
అవును,
క్లాసీ. ఇవన్నీ బిగ్ సైజెస్ లో వెరైటీస్. అండ్ దీంట్లో మళ్ళీ ఇట్లా కాటన్ బేస్, ఇప్పుడు మొత్తం సమ్మర్ ఉంటాయి కదా, దీంట్లో జీరో సైజ్ నుంచి అంటే స్మాల్ నుండి మొత్తం బిగ్ వరకు టోటల్ ఐటమ్స్ ఉంటాయి.
అవును.
ఇటువంటి ప్యూర్ కాటన్స్ ఇట్లా మొత్తం ఇవన్నీ ఇట్లా ప్యూర్ కాటన్,
సో ప్యూర్ కాటన్లో
ప్యూర్ కాటన్ లో ఉంటది. చాలా వెరైటీస్ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ బాక్స్ చూపిస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ బాక్స్లో ఏ ఏ సైజెస్?
Yes ma'am, త్రీ సైజెస్ వస్తాయి.
Three sizes.
Three sizes six pieces వస్తాయి.
ఆహా, సైజ్కి టూ పీసెస్,
సైజ్ కి టూ పీసెస్ ఈ కాటన్ లో ఖాళీ.
ఆహా,
కానీ కొన్ని సైజెస్ లో అయితే సింగిల్ సింగిల్ పీస్ కూడా, అంటే సిక్స్ పీసెస్ వస్తాయి కానీ సిక్స్ సైజెస్ వస్తాయి, అట్లా కూడా వస్తుంది.
ఆహా, అలా
ట్వంటీ థర్టీ తీసుకున్నారనుకోండి, ట్వంటీ థర్టీలో ఏమవుతుంది అంటే ట్వంటీది వన్ పీస్, ట్వంటీ టూది వన్ పీస్, థర్టీ వరకు సిక్స్ పీసెస్ వచ్చేస్తాయి. ఈ థర్టీ టూ థర్టీ సిక్స్ ఉంటే డబుల్ పీసెస్ వస్తాయి అట్లా.
అట్లా కూడా. అది సో క్యాజువల్ వేర్కి, డైలీ వేర్కి కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి అలాంటి కలెక్షన్ కూడా.
సమ్మర్ కాబట్టి దీనిలో మళ్ళీ స్మాల్ సైజులో కొన్ని చూపిస్తాను చూడండి మీకు. ఇది చూడండి, ఇవన్నీ స్మాల్ సైజెస్లో ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఇవన్నీ మేడం. ఇప్పుడు ఇది రియాన్, ఇది కాటన్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా కలర్ షార్ట్ కూడా మిక్స్ వస్తాయి దీని లోపల.
ఓకే. ఆహాహా. ఆ బాక్స్ అనుకోండి, ఇప్పుడు ఆ బాక్స్ మనం కొనాలి.
ఆ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఎస్, దీనిలో మళ్ళీ సిక్స్ సైజెస్ ఉంటాయి, all different different sizes.
Okay,
ఇది చూడండి, super hit cloth, super hit varieties. Piece పట్టుకొని చూడండి మేడం.
ఇవన్నీ ఏంటంటే three sixty five days running varieties అండి.
Running varieties, running varieties. ఇప్పుడు మొత్తం దీన్ని బాగా మంచి మూమెంట్ ఉంటుంది.
బాగుంది.
అండ్ సిక్స్ సిక్స్ కలర్స్ అన్ని ఇచ్చండి
ఇలా చూస్తే
ఇచ్చండి. Super hit design, super hit.
చిన్న పిల్లలు ఏవి చూసినా చాలా బాగా అనిపిస్తాయి.
<laughs> ఇట్లా కలర్ షార్ట్ చూడండి, ఎక్దమ్ సూపర్ హిట్ కలర్ షార్ట్స్ వస్తాయి అన్ని.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇవన్నీ తయారు చేపించడం కూడా చాలా, ఈ కలర్ షార్ట్ కూడా మేము అంటే జాగ్రత్తగా తయారు చేపిస్తాము.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, peach and white colour combination లో కూడా ఇట్లా బాక్స్ లో ఉన్నాయి సైజెస్.
super.
ఆహా, ఇవి ఇప్పుడు
ఇప్పుడు ఇదంతా హౌజరీ బేస్ చూడండి, totally ఇప్పుడు summer new new born babies classes.
new born babies కి ఎంత చిన్న బాగుందండి.
ఇవన్నీ మీడియం టు హై అన్ని ఇంకా మంచి క్వాలిటీలో కూడా ఉంటాయి, కొన్ని మీడియం క్వాలిటీ కూడా ఉంటుంది. అన్ని ఇంకా దీంట్లో all types of varieties. Three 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 pieces, three three sizes, three three pieces, three three sizes, sizes కూడా ఉంటాయి.
set ఇంకా. Okay, three three sizes. ఆహాహా,
మళ్ళీ అన్నిట్లో సైజెస్ ఉండడం కంపల్సరీ, మిక్స్ సైజెస్.
అన్నిట్లో అవునవును. ఒకే ఒకే సైజు కాకుండా మిక్స్డ్ సైజెస్ ఉంటాయి, కలర్స్.
దాన్నే హోల్సేల్ అంటారు, దాన్నే హోల్సేల్ అంటారు.
అదే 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 హోల్సేల్ అంటే దాన్ని. ఇప్పుడు ఒకే సైజు ఉంటుంటే ఎవరైనా ఉంటారు కదండి.
అది రిటైల్ అయిపోతుంది కదా.
అది
అండ్ ఇప్పుడు మీరు ఇప్పటి వరకు చూడండి, ఇదంతా పట్టులో ఇట్లా సూపర్ హిట్ ఐటమ్స్ ఉంటాయి పట్టులో. దీనిలో అన్నిట్లో half sari but stitch, unstitch కాదు, ready to wear, ready to wear ఇవన్నీ.
హాఫ్ శారీ అండి ఇప్పుడు. ఆహా, రెడీ టు వేరా? ఆహా,
దీనిలో అన్నిట్లో five five ten ten colours ఉంటాయి.
ఓకే.
సూపర్ హిట్ ఐటమ్ ఇచ్చండి.
ఇప్పుడు ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా వాళ్ళకి వస్తుందండి.
Yes yes yes,
okay, crop top లాగా యూజ్ చేయొచ్చు, హాఫ్ శారీ లాగా
లేదు హాఫ్ సారీ ఇది చూడండి, దుప్పటా చూడండి.
అంటే వన్ సైడ్ వేసేసుకుంటే క్రాప్ టాప్ లాగా ఇట్లా ట్రెడిషనల్ గా వెళ్ళిపోతే అట్లా.
ఎస్ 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 అంటే ఈ దుప్పటా చిన్నది వచ్చింటే అది క్రాప్ టాప్ అయిపోతుంది.
అవునవును.
ఇప్పుడు పెద్ద దుప్పట పెద్ద దుప్పట వచ్చింది.
కానీ ఇది పెద్దది ఇచ్చారు, మొత్తం పెద్దవాళ్ళకి యూజ్ అయ్యేలాగా అంత విడ్త్ కానీ లెంత్ కానీ ఉంది.
ఇది చూడండి రియల్ ఫోటో చూడండి ఈ ఫోటో.
ఫోటో ఇలా ఇచ్చారు చూడండి, ఇట్లా ఇలా.
ఇవన్నీ దీనిలో కలర్స్ వస్తాయి, మంచి మంచి different different shorts, different different items. ఇప్పుడు ఇట్లాంటి మీరు అంటే నార్మల్ చాలా చూసింటారు హాఫ్ శారీస్లో కూడా. నార్మల్ అన్ని మార్కెట్లో అన్ని నార్మల్ ఉంటాయి కదా, రేట్ వైజ్లో తక్కువలో ఎక్కువలో అన్ని చూసింటారు. కానీ ఇట్లా డిఫరెంట్ ఉంటాయి కదా, అది మీరు చూసింటారు. చూడండి ఒక piece,
three pieces అండి ఇప్పుడు ఇందులో three colours,
four sizes four pieces.
Four sizes four pieces.
Yes ma'am. And దీనిలో కలర్స్ వస్తాయి మళ్ళీ అన్నిట్లో. ఇది చూడండి,
Different different full stitched, ఇంకా semi ready ready to wear.
full stitch, ready to wear, hand to hand. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నారు, సడన్గా అరే స్టిచ్ చేసి ఇవ్వలేదు టైలర్ అన్ని బాధ లేకుండా మీరు డైరెక్ట్ ఈ పీసెస్ కొనండి.
ఇప్పుడు స్లీవ్స్ inside అటాచ్ ఉంటాయండి ఇప్పుడు ఇందులో ఉంటాయా?
ఇది చూడండి మేడం, ఇట్లా ఉంటాయి.
ఉన్నాయి. అదొక్కటి ఇన్ కేస్ కావాలంటే అవి మనం చేసుకోవచ్చు.
అది base hand to hand super hit items, quality item ఉంటుంది.
అది
ఇంకా దీంట్లో స్మాల్ టు బిగ్ అన్ని అన్ని సైజెస్ ఉంటాయి సార్.
సో నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ మీకు నేను ఫ్రాక్ చూపిస్తున్నాను రండి. ఇది చూడండి, ఇట్లా ఫ్రాక్స్ వస్తాయి.
ఓకే
అండ్ ఇది చుడిదార్ ఐటమ్. ఇట్లా చుడిదార్స్ కూడా చాలా వెరైటీస్లో ఉంటాయి మన దగ్గర.
ఓకే, బెల్ట్ కూడా ఇచ్చారు దాంట్లో.
ఎస్, బెల్ట్ కూడా వస్తుంది. ఇలా ఫోర్ దుపట్టా వస్తుంది, ప్యాంట్ వస్తుంది, అన్నీ వస్తాయి.
దుపట్టా కూడా ఉంది కదండి ఇందులో. ఆహాహా ఆహా చుడీదార్ బాటమ్ వస్తుంది మనకి, దుపట్టా కూడా వస్తుంది.
ఇది చూడండి చుడిదార్ బాటమ్ వస్తుంది. నెక్స్ట్ కొన్ని కొన్ని చూపిస్తున్నాం కానీ చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో కూడా. ఇది చూడండి, ఇది పట్టుది నేను చూపించినా కదా మీకు ఆ ఐటమ్.
లైక్ దాంట్లో
అండ్ ఇక్కడ చూడండి, totally western, small to big మొత్తం సైజెస్.
ఆహా వెస్ట్రన్ లో.
ఇది చూడండి
ఓకే, కొన్నిట్లో అయితే బాటమ్ విత్ సెట్ లాగే ఉంది.
క్లాస్. ఇది చూడండి, ఇక్కడ చూడండి, super hit madam.
ఓ Bottom dupatta కూడా ఉంది కొన్నింటికి, అంటే ఆ ప్యాటర్న్ ని బట్టి.
ఆ ప్యాటర్న్ని బట్టి ఇది చూడండి,
సో పిక్ చేస్తే మీకు తెలుస్తుంది చూడండి ఇట్లాగా.
Super hit piece. దీనిలో మళ్ళీ కలర్స్ కూడా ఒక్కొక్క దాంట్లో five five six six colours ఉంటాయి మళ్ళీ, ఓన్లీ సింగిల్ కలర్ కాకుండా.
ఆహాహా
సూపర్. ఇది చూడండి క్లాసీ. బిగ్ సైజ్ నుంచి మొదలు పెట్టినాను, స్మాల్ సైజ్ వరకు వెళ్దాం.
ఓకే ఓకే,
ఇంకా ఇవి డైలీ చేంజెస్ అవుతూనే ఉంటాయా మళ్ళీ, ఎవ్రీ డే ఎవ్రీ డే డేలో టూ టైమ్స్.
డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఏమైనా వాట్సాప్ గ్రూప్స్ అట్లా ఉన్నాయండి మీకు?
గ్రూప్ మేడం ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మేము చేస్తాము. ఈ గ్రూప్ వల్ల ఏమవుతుందంటే డైలీ డిస్టర్బెన్స్ అవుతుంది కస్టమర్స్కి.
ఆహా ఆహా ఓకే.
ఈ గ్రూప్ గ్రూప్ మెయింటైన్ చేయడము అంటే గ్రూప్ ఉంది కానీ ఆ గ్రూప్లో గ్రూప్ కాకుండా పర్సనల్లీ మేము ఎక్కువ పంపిస్తాము, అది బెటర్.
ఆహా అది బెటర్.
పర్సనల్లీ ఎవరికి ఏం రిక్వైర్మెంట్ ఉంటుందో అదే వెళ్తుంది.
అదే అదే.
లేకుంటే డే అంతా నేను నేను ఫ్రీగా ఉన్నానా లేకుంటే బిజీ ఉన్నానా అది వేరే మ్యాటర్ అయిపోతుంది, వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టు అయిపోతుంది. సో ఎవరికి కావాలో వాళ్ళకి ఏం కావాలో అది అడగండి, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు రెస్పాన్స్ చేస్తాము.
యా, మీకు అప్డేట్స్ ఇస్తారు.
అండ్ వాట్సాప్ పంపిస్తాము.
ఇచ్చండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఉంది.
ఎవరైనా దూరంగా ఉంటే కనుక అలా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు, చూస్ చేసుకోవచ్చు.
ఎక్సలెంట్ వెరైటీస్ అన్న, ఎక్సలెంట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ మొత్తం.
ఉమ్. మీరు క్వాలిటీ గురించి అయితే అస్సలు ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా డౌట్ పెట్టుకోకండి, అంత బాగుంది.
క్లాస్.
సో అందుకే ఒక్కసారి వస్తే మీకు ఇక్కడ ఏంటి అనేది ఐడియా వస్తుంది.
కౌంటర్ విజిట్ కంపల్సరీ చేయండి.
నీట్గా ఉంది పీస్.
ఇచ్చండి, సూపర్ హిట్ పీసెస్ అన్ని స్మాల్ సైజ్లో మిడ్డీ.
ఇన్ని ఉన్నాయా అనిపిస్తుంది, కానీ ఇవన్నీ మళ్ళీ శాంపులే అంటున్నారు.
ఇవి ఇవి శాంపులే మేడం, ఇంకా ఏం లేదు.
ఆ,
నేను జస్ట్ ఏదో కొన్ని చూపిస్తున్నాను, కానీ రియల్గా అయితే ఇంకా కస్టమర్ కూర్చుంటే ఇక్కడ five hundred samples at a time చూపిస్తాను.
అదే
ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ విత్ క్వాంటిటీ.
మీరు షాప్ వస్తే సింగిల్ బండిల్ అయినా తీసుకోవచ్చు అన్నారు, కానీ వస్తే టెంప్ట్ అయ్యి ఎన్నో తీసేసుకుంటారు.
<laughs> అదైతే కరెక్ట్ మేడం.
ఉమ్.
చాలా మంది ఇలానే అంటే వెరైటీస్ ఉన్నాయి, మెయిన్ మెయింటెనెన్స్ బాగుంది, Maintenance main important.
అదే అన్ని వెరైటీస్ ఉన్నాయి.
కొన్ని చోట్ల పాపం వాళ్ళు వెళ్తారు, ఆశతో వెళ్తారు వీడియో చూసి, వెరైటీస్ దొరకవు.
ఉమ్. అవును, దొరకవు.
కానీ మన దగ్గర మీరు బేఫికర్తో వచ్చేయండి, hundred and one three hundred three sixty five days twenty four into seven any time variety ఉంటుంది.
ఆ. um. మీ Okay. And Sundays shop open ఉంటుంది త్రీ ఓ క్లాక్ వరకు Sunday
Sundays madam three o'clock వరకు ఉంటుంది, త్రీ ఓ క్లాక్ వరకు ఉంటుంది Sunday three ఓ clock వరకే. And other days ten to nine, ten to nine.
ten to nine. Okay.
ఇప్పుడు చూడండి crop top, super hit items, excellent Swarovski item చూడండి, సూపర్. దీంట్లో మళ్ళీ కలర్ షార్ట్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది.
Okay.
ఇది చూడండి class eighteen twenty two, eighteen twenty two small సైజెస్లో Party wear.
Complete party wear.
ఇవి స్మాల్ సైజ్ మేడం. మళ్ళీ ఈ అంటే ఈ సైజులో మెయింటెనెన్స్ అవ్వదు వేరే వాళ్ళతో.
ఇదే ఆ, అంటే అంత మీ
మీరు మీరు ఎన్ని వీడియో అంత మెయింటెనెన్స్ మేము చేస్తాం. ఒక్కొక్క ఒక్కొక్క ఐటమ్ని పర్టికులర్ సైజ్తో సహా మెయింటైన్ చేస్తాము.
సో ఓన్ ప్రొడక్షన్ అన్నమాట, అందుకని మనకి క్వా క్వాంటిటీ అయినా ఇవ్వగలుగుతారు. అది మెయిన్గా చెప్పాను కదా షోరూమ్ బేస్డ్ అని.
క్వాంటిటీ ఇస్తాము, కానీ పర్ సైజులో ఇవ్వాలి.
ఆ,
అది ఎవరైనా ఇవ్వగలుగుతారా?
ఆ సైజులో ఇవ్వడం గ్రేట్. అది
క్వాంటిటీ ఒక కానీ
ఎవరైనా ఇవ్వచ్చు, కాకపోతే పర్టికులర్గా ఇన్ని సైజులు మెయింటైన్ చేయటం అనేది
స్మాల్లో క్వాంటిటీ, దానికన్నా కొంచెం బిగ్లో క్వాంటిటీ, దానికన్నా ఇంకా బిగ్లో క్వాంటిటీ, ఏ ఏ సైజులో కావాలా, ఇంత క్వాంటిటీ కావాలా, అంత మెయింటెనెన్స్ చేయడం అంటే చాలా టఫ్ ఇది.
ఉమ్, అది యా.
ఇచ్చండి crop tops, super designs, classic pieces. ఇవి జస్ట్
సో ప్రైస్ చెప్పలేదు, మళ్ళీ కామెంట్స్ పెడతారు, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఉమ్,
ప్రైజెస్ చెప్పలేము మేము, మేము హోల్సేలర్స్ కాబట్టి మేము ప్రైజెస్ చెప్పము, వీడియోలో మాత్రం చెప్పము.
ఉమ్, ఉమ్. ఆ వీడియోలో చెప్పరు.
అండ్ ఎవరైతే షాప్ వాళ్ళు ఎవరైతే షాప్ వాళ్ళు ఉన్నారో ఎవరైతే షాప్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు పెట్టండి, విజిటింగ్ కార్డ్ వగేరా పెట్టండి, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వాళ్ళకు రెస్పాన్స్ చేస్తాము, రేట్ కూడా చెప్తాము.
ఉమ్, బాగుంది
Classic super hit design class
colour combinations, ఆ వర్క్ నీట్గా అయ్యడము అది.
ఇచ్చండి, దుపట్టా క్లాసీ పీసెస్ ఇచ్చండి, సూపర్ డూపర్ హిట్ ఇచ్చండి సార్, ఎక్సలెంట్ ఐటమ్.
ఉమ్, ఉమ్, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి అంతే కదండి?
Cash
క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందా? ఉందా మీ దగ్గర సిఓడి ఆప్షన్?
no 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 లేదు లేదు మేడం, లేదు మేడం.
లేదు కదా?
క్యాష్ ఆన్ డెలివరీ అంటే మాది ఇంత బల్క్ అవుతుంది కదా మేడం, అంత చిన్న బిల్
అంటే జనరల్గా వాళ్ళకి డౌట్స్ వస్తాయి కదండి, కామెంట్ చేస్తారు. సో అందుకని ముందే clear చెయ్యాలి.
అంటే cash on delivery one piece ఉంటే వన్ పీస్ టూ పీసెస్ కొంటే వాళ్ళకు క్యాష్ ఆన్ డెలివరీ వాళ్ళకి సెట్ అవుతుంది.
అవునవును, అదే
మనం మనం ఇచ్చేదే bundle wise, billing కూడా హెవీ అవుతుంది.
bundle wise
సో అది ఇది గరారా పాసిబుల్ కాదు మేడం.
పాసిబుల్ కాదు.
ఇది గరారా షరారా మేడం.
అన్ని ప్యాటర్న్స్ ఉన్నాయండి. kidswear కలెక్షన్ అన్నమాటే కానీ పెద్దవాళ్ళకి లేనన్ని డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
నేను మీకు ఒక మాట చెప్పినాను, క్రియేటివిటీ క్రియేటివిటీ క్రియేషన్ మా దగ్గర దొరుకుతుంది.
వీనెక్ ప్యాటర్న్లో ఇచ్చారు. అది
క్రియేషన్ మా దగ్గర దొరుకుతుంది, క్వాలిటీ దొరుకుతుంది, రేటు దొరుకుతుంది, క్వాంటిటీ దొరుకుతుంది.
అది అది కస్టమర్కి మెయిన్గా అదే కదా, క్వాలిటీ మెయిన్ రేట్ అండి.
వాళ్ళకి కావాల్సిందే ఇది. రేట్ హండ్రెడ్ గ్యారంటీ సార్.
అది కంపేర్ చేసుకోమని చెప్తున్నారు.
నేనేమంటున్నాను, కంపేర్ డిజైన్ నెంబర్తో సహా కంపేర్ చేయండి, మీరు ఎవరితో అయినా చేయండి, ఎప్పుడైనా చేయండి, మీకు రేటు విషయంలో వన్ రూపీ తేడా రాదు, guarantee.
ఆహా
Classic super hit design ఇచ్చండి sir. Straight pant, straight pant
చిన్న బేబీస్కి కూడా అంత నీట్గా వర్క్ అయితే వచ్చింది.
ఇదే కదా మేడం స్పెషాలిటీ, స్పెషాలిటీ ఇది.
అది అన్ని చోట్ల ఇట్లా ఉండదండి.
ఇంత నీట్నెస్ మెయింటెనెన్స్ ఉంటే ఇంకేం కావాలి?
అదే
నేను ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతానా?
అవునవును.
ఇంత మెయింటెనెన్స్ అంటే వీళ్ళను ఒక మినిమమ్ ఈ షాప్లో ఉన్న స్టాక్ ఉంది కదా, దానికన్నా మేము ఒక థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ని ఆడ మెయింటైన్ చేయాలి ఇంత తయారు చేయడానికి.
అవునవును.
వాళ్ళని మెయింటైన్ చేస్తే ఇదంతా తయారై ప్రొడక్షన్ అవుతుంది మేడం. క్లాసిక్ పీసెస్ ఇచ్చాను, సూపర్ డిజైన్. ఇవి కూడా ఓన్లీ శాంపుల్సే, ఇంకా చాలా ఉన్నాయి.
అదే ఏవైనా శాంపుల్ పర్పస్ పెట్టారు ఇక్కడ అంతే.
ఇప్పుడు చూడండి ఒకసారి చూపించండి సార్, ఇవన్నీ శాంపుల్
కస్టమర్ వస్తే ఈ శాంపిల్స్ ఉంటాయి అని. ఇవి కూడా మళ్ళీ డైలీ టూ టైమ్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి కదా.
చేంజ్ అవుతూనే ఉంటుంది, డైలీ పక్కా చేంజ్ అవుతుంది, hundred and one percent change అవుతుంది.
వేర్ హౌస్లో మిగతా మనకి కావాల్సిన క్వాంటిటీ అయితే ఉంటుంది.
ఇంకా చాలా స్టాక్స్ ఉంటుంది, డైలీ డైలీ పార్సల్స్ ఓపెన్ అవుతూనే ఉంటాయి, చేంజెస్ అవుతూనే ఉంటుంది. మీరు మీరు కౌంటర్ వరకు విజిట్ చేయండి, ఇది ఫైనల్ వర్డ్ నాది.
అదే
మీరు వాట్సాప్లో చూడాలనుకున్న, వీడియోలో చూడాలనుకున్న దానికన్నా బెటర్ మీరు ఒకసారి కౌంటర్ వరకు విజిట్ చేస్తే మీకు నీట్ నీట్గా ఒక్కొక్క పీస్ ఇంకా చాలా వెరైటీ. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది మేడం అంటే వీడియో కాల్ కూడా చేస్తున్నాం అనుకోండి, పక్కన వేరే కాల్ వస్తుంటాయి, లేకుంటే కస్టమర్స్ వస్తారు, డిస్టర్బెన్స్ ఉంటుంది మొత్తం దానివల్ల.
అవునవును, డిస్టర్బెన్స్ అవుతుంది కరెక్ట్.
కానీ కౌంటర్కి వచ్చినారంటే ఇక్కడ నీట్గా కూర్చొని ఒక టూ అవర్స్ ఇచ్చినారనుకోండి, టోటల్ టాప్ టు బాటమ్ అన్ని వెరైటీ చూసి నీట్గా హ్యాపీ ఫీల్ అయ్యి వెళ్ళొచ్చు.
ఖచ్చితంగా ఆ వర్డ్స్ అయితే నిజమండి.
సో ఎవరైతే సీరియస్ బయర్స్ ఉంటారో, సీరియస్గా business చేయాలి అన్న థాట్స్ ఉంటాయో డెఫినెట్గా ఒక్కసారి కొంచెం టైం తీసుకొని వచ్చేయండి. సిటీలో మనకి చాలా దగ్గర, సిటీలో ఉన్న వాళ్ళకైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈవెన్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా, ఇక్కడికి ఓన్ వెహికల్లో వచ్చినా కూడా మనకి పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఈ కాంప్లెక్స్లో ఉంది. సో మెట్రోలో
పార్కింగ్ ఉంది, మెట్రో ఉంది, రైల్వే స్టేషన్స్ పక్కన ఉన్నాయి, బస్ స్టాండ్ పక్కన ఉంది, సెంటర్ ఆఫ్ the సిటీలో ఉంది మన షాపు.
అన్ని. ఉమ్.
మీరు క్రౌడీ ఏరియాలో వెళ్ళే కన్నా ఆడ ఆడ కార్ పెట్టలేరు, లేకుంటే ఆడ నడవడం క- కష్టమవుతుంది.
అవును.
ఇక్కడ నీట్గా మీరు ప్లెజెంట్గా, షాప్ కూడా ప్లెజెంట్గా ఉంటుంది. నీట్గా ఒక్కొక్క శాంప్లింగ్ చూపిస్తారు, నీట్ అటెండెన్స్ ఉంటుంది.
ఉమ్. సో ఇదనమాట.
So
Yeah, thank you so much అండి.
thank you madam, thank you madam.
So చూసారు కదా వీడియో అయితే, ప్రీమియం రేంజ్ క్వాలిటీ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. జస్ట్ శాంపుల్ పర్పస్ మాత్రమే ఈరోజు మీకు షేర్ చేశాను. ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసేస్తారు. సో డెఫినెట్గా ఒకసారి మాత్రం స్టోర్కి విజిట్ చేసేసేయండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.